అన్ని సీజన్స్ తో పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్ గా చాలా ట్విస్టుల మీద ట్విస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ కిందులో భాగంగానే ఎనిమిదో వారం అఫీషియల్ గా ఎలిమినేషన్ అనేది పూర్తయింది. ఈ ఎలిమినేషన్ లో భాగంగా మాధురి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చేస్తుంది. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఆహ్వానించిన నాగార్జున, మాధురి నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేసావా వచ్చేస్తావని అంటే, అవును సార్, నేను లాస్ట్ వీక్ చిట్టి పికిల్ రమ్య వెళ్ళినప్పుడే ఎక్స్పెక్ట్ చేశాను నేను నెక్స్ట్ వీక్ వచ్చేస్తాను అని. సో ఫైనల్గా అయితే I got it అంటూ మాధురి చెప్పుకొచ్చింది. సరే మాధురి నీ ఏవి చూసేద్దామా అంటూ మాధురి ఏవి అయితే చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేశారు. మాధురి ఏవిలో ఎక్కువ ఎమోషన్స్ తనూజాతో పెట్టుకున్నట్టు మంచి భలే చూపించారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా మాధురి మరి నీకు తెలుసు కదా, వెళ్ళేటప్పుడు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అలాగే వాళ్ళు మార్చుకునే తీరు గురించి చెప్పేసి నువ్వు స్టేజ్ మీద నుంచి హౌస్కి వెళ్ళిపోవచ్చు అంటూ చెప్పడంతో ఓకే సార్ అంటూ చెప్పుకొచ్చింది మాధురి. సో ఫైనల్గా ముందుగా బాండింగ్స్ అన్న తనూజ కోసం ఏం చెప్తావు అనగానే ఒకే ఒక్క మాట చెప్తాను సార్, తనూజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లోనే ఉండాలి అంటే వై అన్నారు. అంటే తనూజ చాలా ఒబీడియంట్గా చాలా బాధ్యత కలిగి ఉంటుంది. మనం చాలాసార్లు తనూజ ఏంట్రా ఇలా అరుస్తుంది అలా అరుస్తుంది అని అనుకుంటాం, కానీ తనూజ అరడానికి రీజన్ ఉంటుంది సార్. ఎందుకు అంటే మన ఇంట్లో మనం ఎలాగుంటామో బిగ్ బాస్ హౌస్లో కూడా ఆమె నటించకుండా అలానే ఉన్నది. సో ఆ నిజంగా తనూజ నువ్వైతే గనక చాలా కాన్ఫిడెంట్గా ఉండు, ఎక్కడ నీ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోకు. Bigg Boss season nine winner అవ్వాలి అంటే ఒక లేడీ సింగర్, అందులోని నా తనూజ విన్నర్ అవ్వాలి అంటూ కోరుకుంటున్నానంటూ దువ్వాడ మాధురి బిగ్ బాస్ స్టేజ్ మీద తనూజ కోసం మాట్లాడింది. అండ్ అలాగే తనూజ నీలో ఉన్న రెండే రెండు మైనస్లు ఉన్నాయి, అవి మాత్రం నువ్వు తగ్గించుకుంటే నీ అంత తోపు హౌస్లో ఎవరు ఉండరంటే చెప్పు మ్యాడీ అంటే, ఏమీ లేదు తనూజ, నువ్వు ఎక్కువ బాండింగ్స్ పెట్టుకొని ఆ ఎమోషన్స్లోనే ఉండిపోతున్నావు. సో నువ్వు బర్నీ గారు వచ్చారని లేకపోతే ఇమాన్యాలు వచ్చారని what ever ఎవరైనా సరే నీ గేమ్ పరంగా నువ్వు చూసుకో తప్ప నువ్వు అసలు ఎమోషన్స్ అనేవి కంట్రోల్ చేసుకోకు అంటూ తనుజకి చెప్పుకొచ్చింది. అలాగే ఒకవేళ నీ మీద ఎవరైనా అరిసినా వాళ్ళ తప్పున్నా నీ తప్పున్నా సరే నువ్వు ఎక్కువగా అరవద్దు, చాలా సైలెంట్గా కామ్గా ఉండు. ఒకవేళ నీ తప్పున్నా సరే నువ్వు చెప్పే విధానం నెమ్మదిగా చెప్పు, గట్టి గట్టిగా అరద్దు. నువ్వు గట్టిగా చెప్పడం వల్ల అది ఎలా అవుతుందంటే ఈ అమ్మాయి ఏంటి అరుస్తుందంటూ బయటికి బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుంది. సో ఈ రెండు నువ్వు మార్చుకుంటే విన్నర్ అంతే అంటూ Duvvada Madhuri Bigg Boss stage మీద తనూజాన్ని అలా అమాంతం ఎత్తేసిందనే చెప్పాలి. అండ్ అలాగే నీకు సపోర్ట్గా బయట నేను క్యాంపెయిన్ చేస్తాను అని కూడా చెప్పింది తనూజ కోసం. ఇక అలాగే మరి సంజన గురించి ఏం చెప్తావు అంటే, సంజన గారు మీరు గేమ్ ఆడటం పక్కన పెడితే మీరు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం ఎక్కువైపోయింది. మీరు మీ గేమ్ కన్నా ఇమాన్యుయల్తోనే బాండింగ్ పెట్టుకుంటే నాకు ఓటింగ్ పడుతుంది అనే ఇదిలో మీరు ఇమాన్యుయల్తో ఉండటం కానీ చేయడం కానీ చేస్తున్నారు. సో అబ్బాయి ఆట అబ్బాయిని ఆడుకునేనివ్వండి, మీ ఆట మీరు ఆడుకోండి, కంటెంట్ ఇవ్వండి అంతేగాని అలాగే మీరు ఏవైతే మాటలు వదులుతారో అవి కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. వదిలేసిన తర్వాత సారీ చెప్పకూడదు. ఒకవేళ వదిలేసిన తర్వాత సారీ ఎందుకు చెప్తున్నారో కూడా తెలియట్లేదు. సో అనడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు, అది మార్చుకుంటే బెస్ట్ అంటూ సంజనాకి సజెషన్ ఇచ్చింది మాధురి. సో అలాగే భరణి గురించి ఏం చెప్తావు అంటే, భరణి గారు మీరు ఇంకా మాస్క్ తీయలేదు, ఆల్రెడీ మీరు రెండోసారి ఎంట్రీ ఇవ్వడం. సో దివ్య ఏదో అనుకుంటుంది, తనుజ ఏదో అనుకుంటుంది అని అనుకుంటే మీరేదో ఆడియన్స్ అనుకొని మిమ్మల్ని మళ్ళీ బయటకు తీసుకొచ్చేస్తారు. సో మీ గేమ్ మీరు ఆడుకోండి అంటూ భరణికి చాలా చిన్న సజెషన్ అయితే ఇచ్చింది భరణి. Thank you Madhuri గారు అంటే thank you sir అని కూడా చెప్పింది. సో ఫైనల్ గా డెమోన్ పవన్ కి ఏం చెప్తామంటే, డెమోన్ పవన్ నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతావు, టాస్కులు అయితే నెక్స్ట్ లెవెల్. సో నీలో ఉన్న మైనస్ ఏంటి అంటే రీతికి కొంచెం దూరంగా ఉండి నీ గేమ్ పై నువ్వు ఫోకస్ పెడితే నువ్వు తప్పకుండా టాప్ ఫైవ్లో ఉంటావు. సో నేను ఎందుకు చెప్తున్నాను అనేది థింక్ చేసి కొంచెం రీతుకి దూరంగా ఉండు, ఆ బాండింగ్ అనేది నువ్వు కావాలి అంటే బయటికి వెళ్ళాగా చూసుకుంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పేసింది మాధురి. సో ఫైనల్ గా బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన మాధురి మాటలు మీకు కరెక్ట్ గా అనిపించాయా లేదా అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.